ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 121వ శ్లోక వివరణ. దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తి గుణనిధి గోమాత గుహజన్మభూః. ధరాందోళిత దీర్ఘాక్షి అంటే కొంచెం చంచలమై చెవుల వరకు వ్యాపించి ఉన్న కన్నులు కలది, అంటే చురుకైన విశాలమైన నేత్రాలు కలది అమ్మ అని అర్థం. అమ్మవారి కళ్ళు చైతన్యవంతంగాను, చురుగ్గాను, ఆకర్షణీయంగాను, విశాలంగాను, ప్రకాశవంతంగాను, అనురాగ అనుగ్రహపూరితంగాను, ఇంకా ఆజ్ఞాపించగలిగే వీక్షణాలతోనూ ఉంటాయి. ఇప్పుడు చెప్పుకున్న వాటిలో కొన్ని లక్షణాలు కలిగిన వారు ఉంటారేమో, కానీ అన్ని లక్షణాలు ఉన్నటువంటి కళ్ళు ఉన్నవారు మాత్రము ఎవ్వరూ ఉండరు, ఒక్క జగజ్జనని తప్ప. చంచలమైన మనస్సు ఉండకూడదు, కానీ చంచలమైన కళ్ళు చక్కదనానికి దోహదపడే కనుముక్కు తీరు శోభను, ఆకర్షణను చేకూరుస్తాయి. అమ్మవారి మూడు కళ్ళు పగలు, సంధ్య, రాత్రి కాలాలను సూచిస్తాయి. ఈ కాలాలు ఒకదాని తర్వాత ఒకటి కానీ రావు. అందుకని అమ్మవారి కళ్ళు కాలగమనంలో వీటిని సూచిస్తున్నప్పుడు మారిపోతూ చంచలంగా ఉంటాయని ఈ నామం సూచిస్తోంది. కొంచెం చంచలంగా విశాల నేత్రాలు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము దరహాసోజ్వలన్ముఖి. మందహాసంతో అంటే చిరునవ్వుతో ప్రకాశించే ముఖం కలది అమ్మ అని. అమ్మవారి ముఖము వికసించిన పద్మంలాగా ఉంటుంది. పద్మానికి వికాసం ఉన్నట్లే అమ్మవారి ముఖానికి కూడా ఈ వికాసము సహజంగానే ఉంటుంది. ఇంకా నవ్వుతూ ఉన్నప్పుడు అమ్మవారి ముఖము విశేషంగా ప్రకాశిస్తూ వికాసవంతంగా ఉంటుంది. అమ్మవారి ముఖం నుండి వాంగ్మయం వ్యక్తమవుతుంది. సారస్వత సృష్టి, భౌతిక సృష్టి కూడా అమ్మవారి ఉచ్చారణ వల్లనే జరుగుతాయి. అంటే ఈ రెండు కూడా అమ్మవారి ముఖ వినిర్గతాలే. అందుకే అమ్మవారు ఉజ్వలమైన ముఖం కలది. ఈ ఉజ్వలమైన ముఖానికి అమ్మవారి చిరునవ్వే కారణం అని ఈ నామము చెప్తోంది. తర్వాతి నామము గురుమూర్తి. గురువు యొక్క రూపముగా ఉన్నది. అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించేవాడు గురువు. సాధకుడికి మంత్రోపదేశం చేసిన, దీక్ష ఇచ్చిన, సాధనా విధానం చెప్పి ముక్తికి మార్గం చూపేవాడు గురువు. అతడు త్రిమూర్తి స్వరూపుడు, సాక్షాత్తు పరమేశ్వరుడు, విశాలమైన విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు. శిష్యుని యొక్క అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞానజ్యోతిని వెలిగించేవాడు అయిన గురువు యొక్క పాద పద్మములకు నమస్కరిస్తున్నాను. మా సద్గురువులు శ్రీ యోగి రామానంద యతీంద్రుల వారికి సర్వస్వ శరణాగతి చెప్పుకుంటున్నాను. గురు కృపాహి కేవలం, గురు కృపాహి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపాహి కేవలం.
ఏ మహాత్ముడు నీకు బాగా గుర్తుంటాడో, ఏ మహానుభావుని రూపం నీ మనసులో సదా నిలిచిపోతుందో, ఏ సన్యాసి నీకు స్వప్నంలో కూడా కనిపించి సన్మార్గాన్ని బోధిస్తూ ఉంటాడో, ఏ సాధువు చెప్పిన ధర్మసూత్రాలు నీ మదిలో సదా నిలిచిపోతాయో, ఏ మహనీయుని దగ్గరకు వెళ్ళగానే నీ అనుమానాలు తీరిపోతాయో, ఏ వ్యక్తి దగ్గరకు నీకు ప్రశాంతత ఆనందం కలుగుతుందో, ఏ వ్యక్తి మీద నమ్మకము గురి కుదురుతాయో ఆ మహనీయుడే నీకు గురువు. స్థూలంగా చెప్పాలంటే తన శిష్యునకు సన్మార్గాన్ని బోధించి తరుణోపాయం చూపేవాడే గురువు అన్నమాట. గురువు ఏ జాతి వాడైనా, ఏ మతం వాడైనా, ఏ కులం వాడైనా సరే అతన్ని పూజించాలి, గౌరవించాలి, ఆరాధించాలి. లోకంలో అస్థిరమైనవి, ఐహిక సుఖాలు ఇచ్చేవి ఎన్ని ఉన్నప్పటికీ కూడా గురు కటాక్షం లేకపోతే అవన్నీ కూడా నిష్ప్రయోజనమే. ఈ విషయాన్ని శంకర భగవత్పాదుల వారు తన గురువుష్టకంలో వివరిస్తూ గురువు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పారు. గురువుని మించిన తపస్సు లేదు, గురువును మించిన తత్వం వేరే లేదు. భగవంతుడు కోపిస్తే గురువు రక్షిస్తాడు, కానీ గురువు కోపిస్తే ఆ పరమేశ్వరుడు కూడా రక్షించలేడు. అందుకనే పరమేశ్వరుడి కన్నా కూడా గురువే అధికుడు. గురుపదంలో గు కారం మనలోని అంధకారాన్ని, అజ్ఞానాన్ని సూచిస్తే, రు కారం ఆ అంధకారాన్ని, అజ్ఞానాన్ని నిర్మూలించి ప్రజ్ఞాన ప్రకాశవంతుణ్ణి చేయడాన్ని సూచించే అక్షరంగా తీసుకోవాలి. కాబట్టి గురువు ఉపదేశించేది అందుకు తగ్గ స్థాయిలో ఉండే ఆత్మవిద్య, బ్రహ్మ విద్య, శ్రీ విద్య అయి ఉండాలి. ఇలాంటి మంచి విషయాలు ఉపదేశించే గురువులందరి రూపంలో కూడా ఆ అమ్మ జగజ్జనని ఉంటుందని అర్థం చేసుకోవాలి. మనకు ఏది కావలసి వచ్చినా ఏదో రూపంలో దర్శనమిచ్చి ఆదుకొని అవసరాలు, అనుమానాలు తీర్చే గురువు రూపంలో ఉండేది అమ్మవారే అని ఈ నామాన్ని బట్టి గ్రహించాలి. విశ్వంలో ప్రథమ గురువు నారాయణుడే, ప్రథమ శిష్యుడు బ్రహ్మ. నారాయణుడు చెప్పింది చెప్పినట్లుగా బ్రహ్మ చేయడం జరిగింది. కానీ కాలగమనంలో గురు శిష్యుల మధ్య రాను రాను అంతరాలు, అభ్యంతరాలు, అభిప్రాయ భేదాలు గల గురు శిష్యులే వస్తూ వచ్చారు. అందుకే గురు పరంపరను స్మరించి నమస్కరించి ప్రసంగాలను, ప్రవచనాలను ప్రారంభించేవారు. కాబట్టి నారాయణుడే ఆది గురువు. అలాగే నారాయణునితో అభేదం అయిన నారాయణి అనే పేరుతో పిలువబడే అమ్మవారే ప్రథమ గురుమూర్తి. సదాశివ సమారంభం అనే శ్లోకాన్ని కూడా కొందరు చెప్తారు. అప్పుడు కూడా శివస్వరూపిణి అయిన అమ్మే ఆది గురుస్వరూపిణి అవుతుంది. గురువు రూపంలో ఉండునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము గుణనిధి. గుణములకు నిధి వంటిది అని అర్థం. గుణం అనే పదాన్ని త్రిగుణాలకు సంకేతంగా సూచించడం కూడా ఉంది. అప్పుడు త్రిగుణాలైన సత్వరజ తమో గుణాలకు నేపథ్యం లేదా మూల కారణమైన నిధి అమ్మవారు అని ఇంకో అర్థం. మిగిలిన గుణాలన్నీ ఈ మూడింటి రకరకాల కలయికతో ఏర్పడేవే. సాధారణంగా త్రిగుణాలను త్రిభుజంలోని మూడు భుజాలు లేదా శీర్షాలు లేదా కోణాలతో సూచిస్తారు.
ఈ గుణాలు మూడు అయినప్పటికీ వృత్తిభేదం చేత అనంతమవుతున్నాయి. ఐశ్వర్యము, యశం, వీర్యం, జ్ఞానం, వైరాగ్యం వీటితో పాటు పంచభూతాల యొక్క గుణాల శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు, త్యాగం, శౌర్యం, ఔదార్యం మొదలగు గుణాలు అంటే నవవ్యూహాలు. ఒకటి కాలవ్యూహము. ఇది నిమిషం మొదలు కల్పాంతం వరకు ఉన్న కాలం యొక్క సముదాయం. కులవ్యూహం ఎరుపు, తెలుపు, నీల మొదలగు రంగుల గురించి తెలిపేది. నామవ్యూహం లోకంలోని ప్రాణుల పేర్లను తెలిపేది. జ్ఞాన వ్యూహం ఇంద్రియాల ద్వారా ప్రపంచాన్ని గురించి తెలుసుకునే జ్ఞానం. చిత్త వ్యూహం, నాద వ్యూహం, బిందు వ్యూహం, కళావ్యూహం, జీవ వ్యూహం వీటన్నింటినీ కూడా నవవ్యూహాలు అని అంటారు. పరానందుడు, పరాత్మకుడు అయిన భైరవుడు నవవ్యూహాత్మకుడు. ఆయనే భుక్తి ముక్తి ప్రదాత. పరానందమయమైన పరాశక్తి చిద్రూప అయిన ఆనంద భైరవి అవుతుంది. ఈ భైరవి భైరవులకు సామరస్యం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు జగత్తు ఉత్పత్తి అవుతుంది. వీటన్నింటి చేత ఆ పరమేశ్వరి గుణనిధి అవుతుంది. శ్రీచక్రము అమ్మవారి స్వరూపానికి ప్రతీక కాబట్టి గుణనిధి అంటే త్రికోణాదులకు నిధి వంటిది అని మరో అర్థం కూడా చెప్పవచ్చు. తర్వాతి నామము గోమాత. గోవులకు తల్లి వంటిది. మాత, గోమాత, భూమాత ఈ మూడు పుణ్యవంతమైనవి. ఈ మూడింటికి మూలమైనది, పరమ పుణ్యవంతమైనది శ్రీమాత. కాబట్టి అమ్మవారు గోమాతగా అర్చించబడుతున్నది అనే అర్థం చెప్పుకోవచ్చు. ధేనువులకు తల్లి కామధేను రూపమైంది. గో అనే శబ్దం వాక్కు అవటం చేత అన్ని వర్గాలకు మాత ఆ పరమేశ్వరియే అని చెప్పబడుతోంది. సృష్టి ప్రారంభంలో పంటలు పండించడం వంటివి లేవు. అప్పుడు ఉన్నదంతా పశు సంపదయే. ఆ రోజుల్లో పాలు తాగి జీవించేవారు. అప్పట్లో పశు సంపద అంతా అంటే పశు సంపద అంటే ఆవులే, అంతేకాని గేదెలు కావు. శ్రీకృష్ణుడు కూడా గోవర్ధనగిరి ఎత్తి గోవులను రక్షించాడనమాట. అందుచేత పశు సంపద అంటే గోసంపదే. ఇవే జీవులన్నింటికీ ఆహారమైనటువంటి పాలను ప్రసాదించాయి. అందుకే గోవు మాత అయింది. గో అనే శబ్దానికి స్వర్గం, వృషభం, వజ్రం, చంద్రుడు, నేత్రం, దిక్కు, బాణం ఇలా అనేక అర్థాలున్నాయి. వీటన్నింటికీ మాత కాబట్టే ఆ పరమేశ్వరి గోమాత అనబడుతోంది. గో అంటే భూమి అని కూడా అర్థం ఉంది. మాత అంటే తల్లి లేదా మూలం లేదా నేపథ్యం అనే అర్థాలు తీసుకుంటే భూమి మొదలైన వాటి ఉనికికి కారణమైంది అని అర్థం వస్తుంది. తర్వాతి నామం గుహజన్మ భూహ్. గుహుడు అంటే కుమారస్వామి. అతనికి తల్లి కాబట్టి గుహజన్మ భూహ్ అనబడింది. అవిద్యతో కూడిన వారు గుహులు, వీరే జీవులు. అటువంటి జీవులకు జన్మస్థానమైంది. జీవులకు ఉత్పత్తి స్థానం ఆ పరమేశ్వరి.
బాగా కాగిన లోహపు ముద్ద నుంచి నిప్పురవ్వలు ఎలా వస్తాయో అదేవిధంగా పరమేశ్వరు నుండి జీవులు పుడుతున్నాయి. శరీరంలో హృదయస్థానం నివాసంగా కలది. షట్చక్రాలతో న్యాసం చేసుకోవడానికి, సమన్వయపరచుకోవడానికి సరిగ్గా శరణవ భవ అనే 6 బీజాక్షరాలు కలిగిన మంత్రంతో ఈ సుబ్రహ్మణ్యం స్వామిని ధ్యానించి ఆరాధించాలి. ఈ మంత్రాన్ని షడక్షరి మంత్రం అంటారు. ఈ కుమారస్వామికి 6 ముఖాలు ఉంటాయి. అందుకే వీరిని షడానుడు, షణ్ముఖుడు అని సంస్కృతంలోనూ, అర్ముగం అని తమిళంలోనూ అంటారు. షట్చక్రాలకు, షట్కృత్తికలకు ఈ షడాననుడు అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి యోగపరంగా చాలా సంబంధం ఉంటుంది. ఈయన జన్మతిథి కూడా షష్ఠి. ఈ కుమారస్వామి ప్రతి జీవిలో ఉండే వ్యక్తిగతమైన కుండలినికి అధిపతి. కుండలిని శక్తి అనే తల్లివేరు లాంటి అమ్మవారికి ఈ వ్యష్టి కుండలిని పిల్లవేరు లాంటి కుండలిని అవుతుంది. అందుకని అమ్మకు గుహ జన్మభూహ్ అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.